తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మహానందిలో వెలిసిన శ్రీ కామేశ్వరి మాతకు పుట్టింటి పట్టుచీరే సారే సమర్పించారు. ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆషాఢ బహుళ ఏకాదశి పండుగ సందర్భంగా శ్రీ కామేశ్వరి మాతకు పుట్టింటి పట్టుచీరే సారే సమర్పించారు. గరుడనంది ఆలయం నుండి ర్యాలీగా మహిళలు భజనలు, కోలాటం ప్రదర్శిస్తూ శివనామస్మరణతో ఆలయ మాడ వీధుల గుండా ప్రదక్షిణలు నిర్వహించి అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి కామేశ్వరి మాతకు చీరే సారే సమర్పించారు. వివిధ రకాల వస్త్రాలు, సౌభాగ్య ద్రవ్యాలు, పట్టు వస్త్రాలను సమర్పించారు. 500 మంది మహిళలు పాల్గొన్నారు. కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు ధనుంజయ రెడ్డి, అమరావతి ఈవో శ్రీనివాసరెడ్డి, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్యా గౌడ.
Please subscribe to
Nandyal Communication.